ఒక కలెక్టర్ తన డ్యూటీ నుంచి లీవ్ తీసుకుని ఇంటికి బయలుదేరారు, కొంత వర్క్ టెన్షన్ తగ్గించుకుని రిలాక్స్ కావడానికి. అయితే ఆ టైంలో ఆమె నార్మల్ దుస్తులు ధరించి ఆటోలో వెళ్తుండగా పోలీసులు చెక్పోస్ట్ వద్ద ఆ ఆటోను ఆపారు. పోలీసులు వచ్చి ఆటో డ్రైవర్ని డాక్యుమెంట్లు చూపించమని అడిగారు. అతని దగ్గర డాక్యుమెంట్స్ రెడీగా లేవని తెలిసినా కానీ గట్టిగా అతని మీద అరవడం స్టార్ట్ చేశారు. డాక్యుమెంట్స్ లేవు అని ఆటో డ్రైవర్ కూడా చెప్పడంతో వెంటనే లంచం డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు ఆ పోలీస్ మాట్లాడుతూ, మీ వాహనానికి ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ సర్టిఫికెట్ లేదు, చలానా కట్టవలసి వస్తుంది, అర్థమైందా అంటూ అరిచాడు. ఆ మాటలకు ఆటో డ్రైవర్ చేతులు జోడించి, సార్, నేను తప్పు చేశాను, నా దగ్గర కాగితాలున్నాయి, కానీ ఇంట్లో మర్చిపోయి వచ్చాను, నేను రేపు వచ్చి మీకు చూపిస్తాను, దయచేసి నన్ను క్షమించండి, ఈ రోజుకి కిరాయి ఉంది, దింపి రావాలి అన్నాడు భయంతో ఆవేదనతో. ఇంతలో ఆ పోలీసు కఠినంగా అన్నాడు, ఇంక నువ్వేం మాట్లాడడానికి వీల్లేదు, చలాన్ కట్టి వెళ్ళు, లేదంటే 2000 రూపాయలు లంచం ఇచ్చేసి వెళ్ళిపో, నేనేమి నిన్నాపను అన్నాడు. ఇది విన్న ఆ లేడీ కలెక్టర్ నిశ్శబ్దంగా ఈ సంఘటన మొత్తాన్ని ఆటోలో కూర్చుని గమనిస్తోంది. ఆటో డ్రైవర్ వినయంగా, సార్, నేనిప్పుడే ఇంటి నుండి బయలుదేరాను, కిరాయిలు కూడా ఇప్పుడే మొదలయ్యాయి, ప్రస్తుతానికి నా దగ్గర రూపాయి కూడా లేదు, నేను మీకు ఎలా అన్ని డబ్బులు కట్టగలను, మీరే కొంచెం ఏదో ఒకటి ఆలోచించి దయ చూపించండి అన్నాడు. కానీ ఆ పోలీసు వ్యంగ్యంగా జవాబిచ్చాడు, వేషాలు వెయ్యొద్దు, ఈరోజు కాకపోతే నిన్న సంపాదించుంటావుగా, ఆ డబ్బు ఎక్కడికి పోయింది, అందులో నుంచి తీసివ్వు అన్నాడు. డ్రైవర్ బాధపడుతూ, సార్, ఆ డబ్బు నిన్న ఇంట్లోకి ఖర్చయిపోయింది, నా దగ్గర నిజంగా డబ్బు లేదు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యను, నేను ఇక నుంచి నా కాగితాలను నా వద్దే ఉంచుకుంటాను అన్నాడు. ఈ మొత్తం సంభాషణలో ఆటో వెనక కూర్చున్న కలెక్టర్ నిశ్శబ్దంగా అన్నీ గమనిస్తూ వింటున్నారు. ఆటో డ్రైవర్పై పోలీసు పెత్తనం చలాయించడం, భయపెట్టడానికి ప్రయత్నించడాన్ని కలెక్టర్ చూస్తూనే ఉంది. అయితే ఆ పోలీస్ రివర్స్లో మాట్లాడడం మొదలు పెట్టడంతో కలెక్టర్కు కోపం వచ్చింది. మీ డ్యూటీ ఏంటి? అసలు ఎవరు పెట్టారు ఇక్కడ మిమ్మల్ని? ఎవరు పెట్టారు అని పోలీసుని అడిగింది. చలాన్ రాసే హక్కు నీకెవరిచ్చారు? ఎవరితోనైనా ఇలాగే మాట్లాడతారా అని ఆటోలోనే కూర్చుని అడిగింది. అయితే ఆ అడుగుతున్న వ్యక్తి ఎవరో పోలీసుకు అర్థం కాలేదు. ఒకే సామాన్యురాలు, ఆఫ్టరాల్ ఒక మహిళ తనను ప్రశ్నిస్తుందేంటి అనుకున్న ఆ పోలీస్ ఆమెను తిట్టడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఆమె కాలర్ పట్టుకుని ఆటోలో నుంచి బయటకు లాగి చెంపదెబ్బ కొట్టాడు. ఆ తర్వాత ఆ పోలీస్ కలెక్టర్ను, ఆటో డ్రైవర్ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. కానీ ఇప్పటికీ కలెక్టర్ తన ఐడెంటిటీని బయటపెట్టలేదు, తాను కలెక్టర్ అని చెప్పలేదు. ఆ రాత్రి ఆ పోలీస్ స్టేషన్లో పెద్ద అలజడి రేగింది. ఈ సంఘటన చాలా ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.
ఈ యథార్థ సంఘటన గుజరాత్లోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. అది కలెక్టర్ సాహిబా. ఆమె పేరు అభయ్ ప్రతాప్. తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. చిన్నప్పటి నుంచి ఆమె జీవితం ఎన్నో ఆటుపోట్లతో సాగింది. 8 ఏళ్ల వరకు ఆమె పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉండేది. ఆ సమయంలో ఆమె తండ్రితో కలిసి కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్మడానికి వెళ్ళేది. ఒకరోజు కష్టపడింది 200 రూపాయల నుంచి 300 రూపాయలు మాత్రమే సంపాదించగలిగేవారు. ఈ డబ్బుతోనే ఇల్లు గడిపేవాళ్లు. అలాగే ఆమె చదువుకు కూడా ఖర్చు చేసేవారు. దాంతో ఆమెకు ఈ బతుకు మీదే విరక్తి కలిగింది. అప్పుడే నిర్ణయించుకుంది, ఎవరి ముందు తల వంచాల్సిన అవసరం లేకుండా తమ జీవితంలో మంచి వ్యక్తిగా ఎదగాలి అనుకుంది. ప్రజలు తరచూ తనను ఎగతాళి చేసేవారు, అసభ్య పదజాలంతో దూషించేవాళ్లు. అయినా కూడా ఆమె ఎవ్వరికీ హాని తలపెట్టలేదు. ఈ అవమానం, నిరాశ ఆమె జీవితాన్ని మార్చడానికి ప్రేరేపించింది. ఆమె ఢిల్లీ షిఫ్ట్ అయిపోయింది. అక్కడ యూపీఎస్సీకి ప్రిపేర్ కావడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత 4-5 ఏళ్లు రాత్రింబవళ్లు కష్టపడి శ్రద్ధగా చదువుకుంది. శ్రమకు ఫలితం దక్కడంతో ఆమె కలెక్టర్ అయింది. తమ కూతురు ఇప్పుడు కలెక్టర్ అయిందని తెలియడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆమె తన తల్లిదండ్రులతో కలిసి ఈ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంది. తన పొదుపు మొత్తాన్ని కూతురు చదువు కోసం వెచ్చించి తన వద్ద ఉన్నదంతా ఆమె కోసమే ఖర్చు పెట్టేశాడు. అందుకే ట్రైనింగ్కు వెళ్లే ముందు ఒకసారి ఇంటికి వెళ్లాలని అభయ్ భావించింది. తల్లిదండ్రుల్ని కలుసుకుని వారి తన కల నెరవేరేలా, ప్రతిదీ సరైన మార్గంలో ముందుకు సాగేలా పూజ చేయించాలని కోరుకుంది. అందుకే ఆమె తన ఇంటికి తిరిగి రావడానికి సిద్ధమైంది. ఇక్కడి నుంచే ఒక కొత్త కథ ప్రారంభమవుతుంది. నిజానికి కలెక్టర్ యూపీఎస్సీకి సిద్ధం కావడానికి తన గ్రామాన్ని విడిచిపెట్టి వచ్చేసింది. కానీ ఇంతవరకు తిరిగి వెళ్ళలేదు. దాంతో ఇక ఇప్పుడు ఖచ్చితంగా ఇంటికి వెళ్లాలని డిసైడ్ అయ్యి బయలుదేరింది. ఈసారి ఇంటికి తిరిగి రావడంతో గ్రామంలో ఆనంద వాతావరణం నెలకొంది. ప్రతి ఒక్కరి ముఖంలో తమ ఊరి పిల్ల కలెక్టర్ కా అయిందన్న గర్వం కనిపిస్తోంది. గ్రామ ప్రజలకు మిఠాయిలు పంచిపెట్టారు. తమ కూతురు ఇప్పుడు కలెక్టర్ అయ్యిందని ఒకరినొకరు అభినందించుకుంటున్నారు. కలెక్టర్ తన తల్లిదండ్రులతో కలిసి 3-4 రోజులు ఇంట్లోనే ఉండడానికి సిద్ధమైంది. తన తల్లిదండ్రులకు సేవ చేస్తూ, వారితో సమయాన్ని గడుపుతూ, వారి కష్టాలను గుర్తు చేసుకుని ఇప్పుడు తాను ఉన్నత స్థితిని తలుచుకుంటూ సంతోషపడుతూ ఉంది. ఇంతలో ఒకరోజు ఆ తండ్రి ఆమెను పిలిచి, మందులు అయిపోయాయమ్మా, కొంచెం మార్కెట్కు వెళ్ళి మందులు తీసుకొస్తావా అన్నాడు. దానికి కలెక్టర్, సరే నాన్న, నేను సాయంత్రం మార్కెట్కు వెళ్ళి మందులు తెస్తాను అని చెప్పింది. ఇక ఆ రోజు సాయంత్రం ఆమె ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఇక్కడే కథ కొత్త మలుపు తిరుగుతుంది.
ఆ సమయంలో కలెక్టర్కు సొంత కారు లేదు. ఢిల్లీలో చదువుకునే రోజుల్లో కూడా ఆమెకు ప్రైవేట్ కారు లేదు. ఆమె తండ్రి కూడా కష్టపడి పనిచేసే వ్యక్తి కాబట్టి అతనికి కారు అవసరం రాలేదు. ఇక అప్పుడు కలెక్టర్ కాలినడకన ఇంటి నుండి బయలుదేరి రోడ్డు మీద నడుస్తూ వెళ్తోంది. అప్పుడు మార్గ మధ్యంలో వెళ్తుండగా ఒక పాత స్నేహితుడి నుండి ఆమెకు కాల్ వస్తుంది. ఈ మిత్రుడు గతంలో కలెక్టర్ ఉండే గ్రామంలోనే ఉండేవాడు. అతని తండ్రి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాడు. దాంతో వేరే నగరంలో భూమి కొనుక్కుని అక్కడే ఇల్లు కట్టుకుని మొత్తం కుటుంబంతో అక్కడికి వెళ్ళిపోయారు. ఇక తన స్నేహితుడే ఆమెను తన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాడు. నువ్వు మా ఇంటికి వస్తే ఇక్కడే కూర్చుని హాయిగా మాట్లాడుకోవచ్చు అన్నాడు. నువ్వు కలెక్టర్ అయ్యానని అమ్మకు చెప్పాను, ఆమె కూడా నిన్ను చూడాలని అంటోంది కాబట్టి ఒకసారి రావాలి అన్నాడు. కలెక్టర్ కూడా సంతోషించి వస్తాను అని చెప్పింది. రావడానికి టైం పడుతుందని చెప్పింది. తన దగ్గర కారు లేదు, ఆటోలో రావాలి కాబట్టి కొంచెం వెయిట్ చెయ్యి అని చెప్తుంది. అలా కలెక్టర్ తన గ్రామం నుండి కొంచెం ముందుకు వెళ్ళింది. మార్గ మధ్యంలో ఓ ఆటో డ్రైవర్ను చూసి పిలిచి కిరాయి మాట్లాడుకుని బయలుదేరుతుంది. ఆ సమయంలో కలెక్టర్ పూర్తిగా సివిల్ డ్రెస్లో ఉన్నారు. కేవలం చొక్కా, ప్యాంటు, సాధారణ చెప్పులు మాత్రమే ధరించి తండ్రికి మందులు తీసుకురావడానికి మార్కెట్కు వెళ్తోంది. ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళైనా తన ఊళ్ళోనూ ఇంట్లోనూ ఉన్నప్పుడు మామూలు బట్టలు చెప్పులు వేసుకుని రిలాక్స్ అవుతాడు కదా. ఆ సింప్లిసిటీలోనే నిజమైన ఆనందం ఉంది. ఇక ఆమె కూడా అంతే సింపుల్గా ఉంది. అప్పుడే ఆటో రిక్షా నగరం వైపు వెళ్తోంది. ఈ ప్రయాణంలో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. మార్గ మధ్యంలో ఆటోని ఆపి, అమ్మా ముందు చెక్పోస్ట్ ఉంది, అక్కడ చెకింగ్ ఉంటుంది, అనవసరంగా పట్టుకుంటే డబ్బులు కట్టమంటారు, నా దగ్గర అంత డబ్బులు లేవు అని చెప్పాడు. కలెక్టర్ ఆశ్చర్యంగా, అవునా, అయినా అలా ఎందుకు జరుగుతుంది, మీ దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి కదా అంది. ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి లేవు, ఇంట్లో మరచిపోయి వచ్చాను అని బదులిచ్చాడు. చెప్పినా వినరు, ఏదో ఒక కారణం చెప్పి చలాన్ రాసేస్తారు అన్నాడు. అది విన్న కలెక్టర్కు కోపం వచ్చి, సరే వాళ్ళు మిమ్మల్ని ఎలా ఆపి డబ్బులు అడుగుతారో చూద్దాం, మీరు పదండి అంది. వద్దమ్మా, నాకు భయం, నేనలా చెయ్యలేను, నేను చాలాసార్లు పట్టుబడ్డాను, వాళ్ళు మన మాట వినరు, గట్టిగా మాట్లాడితే బెదిరించి డబ్బులు గుంజుతారు అన్నాడు. కలెక్టర్ కాసేపు ఆలోచించి, కానీ మీరు భయపడకండి, నేను మీతో ఉన్నాను, ముందుకు వెళదాం, ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను అని చెప్పింది. చెక్పోస్ట్ వద్ద ఏం జరుగుతుందో చూడాలనుకుంది. కానీ అక్కడే అనుకోని ట్విస్ట్ తన జీవితంలో ఎదురు కాబోతోందన్న విషయం కూడా ఆమెకు తెలియదు. అమ్మా, ఈ పోలీసులు మామూలోళ్ళు కారు, మర్చిపోయామని చెప్పినా వినరు, ఏదో విధంగా డబ్బులు వసూలు చేసి గాని వదిలిపెట్టరు అని చెప్పాడు.
కలెక్టర్ అతనికి నచ్చ చెప్పే ప్రయత్నం చేసి, నా విషయం మీరు ఎందుకు అర్థం కావడం లేదు? అన్ని పేపర్లు సరిగ్గా ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ తప్పు చెయ్యకపోతే వాళ్ళు మీ నుండి డబ్బు ఎందుకు తీసుకుంటారు అంది. ఆ ఆటో డ్రైవర్కి ఆ మాటలు వినేసరికి కోపం వచ్చేసింది. చూడమ్మా, నువ్వు హడావిడిగా వెళ్ళాలి అనుకుంటే నువ్వు దిగి మరో ఆటో పట్టుకుని వెళ్ళిపో. కానీ నేను ఇప్పుడు ముందుకు వెళ్ళలేను. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఈ వ్యక్తులు నన్ను ఖచ్చితంగా ట్రాప్ చేసి నాతో డబ్బులు కట్టించే వరకు వదిలిపెట్టరు. నిజం చెప్పాలంటే ప్రస్తుతం నా దగ్గర డబ్బులు కూడా లేవు అన్నాడు. కలెక్టర్ ప్రశాంతంగా అతన్ని తన దగ్గరకు పిలిచి, చూడు, మీ దగ్గర అన్ని పత్రాలు సరిగ్గా ఉంటే కంగారు పడకండి. వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ లైసెన్స్ కోసం ఎందుకు భయపడుతున్నారు? డబ్బులు ఎందుకు అడుగుతున్నారని పోలీసులను అడగడం మీ హక్కు. మీరు తప్పు చేయకపోతే మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. పోలీసులు అనవసరంగా మీ నుంచి డబ్బులు తీసుకోలేరు అంది. కలెక్టర్ ఆ మాటలు విన్న ఆటోవాలా కాస్త శాంతించాడు. కానీ అతని ముఖంలో ఇంకా భయం, సంకోచం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కలెక్టర్ అతన్ని ఒప్పించి ఉండవచ్చు, కానీ తరువాత ఏం జరగబోతోందో అతనికి కూడా తెలీదు. చెక్పోస్ట్ వద్దకు రాగానే ఆటో డ్రైవర్ కొంచెం సంకోచించి, సార్, నిన్న నేను ఆటోను శుభ్రం చేయడానికి ఇచ్చాను. అదే సమయంలో కారులోని కాగితాలన్నీ ఇంట్లో పెట్టి మర్చిపోయాను, తీసుకురావడం అని చెప్పినా వినరు. కాబట్టి వారు చలాన్ రాయడానికి ఏదో ఒక సాకు చెబుతారు. అందుకే నేను వెళ్లాలని అనుకోవడం లేదు అన్నాడు మళ్ళీ. ఇది విన్న కలెక్టర్ కొంచెం సీరియస్ అయ్యి, సరే, ఒక విషయం చెప్పండి, ఈ ఆటో మీ పేరు మీదే ఉంది, పేపర్స్ మీ ఇంట్లో ఉన్నాయి, అంతేనా అంది. నేను చెప్పింది నిజమే, ఆటో నా పేరు మీదే ఉంది. సంవత్సరం అయింది నేను ఈ ఆటో కొనుక్కుని, ఇప్పటికీ దానికి డబ్బులు కడుతున్నాను. అంతా బాగానే ఉంది, ఏ సమస్య లేదు. కానీ ఇప్పటికీ మీరు వేధించి డబ్బులు తీసుకుంటున్నారు అన్నాడు. అప్పుడు కలెక్టర్, సరే రండి, వీళ్ళు మీ నుండి ఎంత డబ్బు అడిగినా ఆ డబ్బంతా నేను మీకు ఇస్తాను, మీరు వారికి ఇచ్చేయండి, కానీ మీరు నన్ను తీసుకెళ్ళాలి అంది. అసలు వీళ్ళు మిమ్మల్ని ఎంత డబ్బు అడుగుతారో చూడాలనుకుంటున్నాను అని కూడా అంది. ఇప్పుడు ఆటో డ్రైవర్ కూడా, సరే నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను, కానీ వీళ్ళు ఎంత డబ్బు అడిగినా ఆ డబ్బంతా నేనివ్వను, మీరు చెల్లించాలి అన్నాడు. కలెక్టర్ ఓకే చెప్పింది. అలాగే వారు ముందుకు వెళ్ళగానే వాళ్ళ ఆటోకి అడ్డుగా నలుగురు కానిస్టేబుళ్లు నిలబడ్డారు. ఆటో డ్రైవర్ను ఆపి కారును పక్కకు పెట్టమన్నారు. ఆటో డ్రైవర్ వెంటనే ఆటోని పక్కకు పెట్టాడు. అప్పుడు ఒక కానిస్టేబుల్ అక్కడికి వచ్చి పేపర్స్ చూపించమని చెప్పాడు. అప్పుడు రిక్షా డ్రైవర్, అన్ని పత్రాలు ఉన్నాయి, కానీ ఒక చిన్న సమస్య ఉంది, నేను ఆ పేపర్స్ని ఇంట్లో వదిలేశాను, నేను ప్రతిరోజు నాతో వాటిని తీసుకువస్తాను, కానీ ఈరోజు అనుకోకుండా పేపర్స్ మర్చిపోయాను, తీసుకురాలేదు, కానీ నేను ఇటువైపు మళ్ళీ వచ్చినప్పుడు నేను మీకు చూపిస్తాను అన్నాడు నమ్మకంగా.
అప్పుడు పోలీస్ తన మొబైల్లో ఏదో చెక్ చేసి, మీ ఆటోకి పొల్యూషన్, కార్ ఇన్సూరెన్స్ ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా చలాన్ చెల్లించాల్సి ఉంటుంది అన్నాడు సీరియస్గా. ఇప్పుడు రిక్షా డ్రైవర్ చేతులు జోడించి క్షమాపణలు చెప్పి, సార్ వదిలేయండి, నేను తప్పు చేశాను, కాగితాలున్నాయి, నేను అబద్ధం చెప్పడం లేదు, ఖచ్చితంగా చూపిస్తాను అన్నాడు. అప్పుడు పోలీస్ అన్నాడు, లేదు, ఇప్పటికిప్పుడు కాగితాలు చూపిస్తే నేను నిన్ను వదిలేస్తాను అన్నాడు. అప్పుడు ఆటో డ్రైవర్ ఏడుస్తూ, సార్ నేను కిరాయి కోసం ఇంటి నుండి ఇప్పుడే బయలుదేరాను, ఇంకా కిరాయిలేమీ తోలలేదు, ఈమె ముందు కిరాయికొచ్చారు, అలాంటప్పుడు నేను మీకు డబ్బు ఎలా ఇవ్వగలను అని అడిగాడు. అయినా ఇందులో నా తప్పు లేదు, నేను మీకు డబ్బు ఎందుకు ఇవ్వాలి అన్నాడు. అప్పుడు పోలీసులు ఆటో డ్రైవర్ను బెదిరిస్తూ దూషించడం మొదలుపెట్టారు. వారిలో ఒకరు కావాలనే పేపర్స్ చూపించడం లేదని అంటూ కామెంట్స్ చేశాడు. ఆటో వెనుక సీట్లో నిశ్శబ్దంగా కూర్చుని అంతా వింటున్న కలెక్టర్ ఏమీ మాట్లాడడం లేదు. ఆ పోలీస్ ఆటో డ్రైవర్ను 2-3 సార్లు చెంపదెబ్బ కొట్టాడు. అప్పుడు ఆమె మాట్లాడింది, అన్నయ్య ఒక విషయం చెప్పండి, ఇక్కడ మీకు డ్యూటీ ఎవరు వేశారు? ఈ చలాన్ కట్ చేసే హక్కు మీకెవరిచ్చారు అని అడిగారు. ఎందుకంటే చలాన్ కట్ చేసే హక్కు ట్రాఫిక్ పోలీసులకు మాత్రమే ఉంది, మీకెవరు చెప్పారు ఇలా చెయ్యమని అన్నది. పోలీస్ అప్పటికే కోపంగా ఉన్నాడు. వెంటనే పోలీస్ కలెక్టర్ని పట్టుకుని వెనక సీట్లో నుంచి బయటకు లాగాడు. ఆమె బయటకు రాగానే అతను ఆమెను బెదిరించడం స్టార్ట్ చేశాడు. మీరు చేయవలసిన పనిని చేసుకుని మీరు వెళ్లాలనుకున్న చోటికి వెళ్లడం చెయ్యండి, నేను అతనితో మాట్లాడుతున్నాను, మీరు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నారు అన్నాడు. అప్పుడు కలెక్టర్, మీకు యూనిఫామ్ ఉంది అంటే మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యమని బెదిరించమని, ఎవరి దగ్గర పడితే వారి దగ్గర డబ్బులు వసూలు చేయమని కాదు అర్థం అంది. అప్పుడు ఇదంతా విన్న పోలీసుకు చాలా కోపం వచ్చి కలెక్టర్ను అరెస్ట్ చేస్తాడు. మీకు ఇక్కడ కాదు, నేను మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి వివరిస్తాను అన్నాడు. అప్పుడు కలెక్టర్ మౌనంగా ఉండిపోయింది. సరే పోలీస్ స్టేషన్కు వెళ్దాం, అక్కడ మీరు నాకు ఏం వివరిస్తారో చూద్దాం అంది ధైర్యంగా. అప్పుడు పోలీసు ఆటో డ్రైవర్ని కలెక్టర్ని ఇద్దరిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తాడు. ఇక కలెక్టర్ పోలీస్ స్టేషన్కు చేరుకోగానే ఒక కానిస్టేబుల్ వారిని గుర్తిస్తాడు. అతను వెంటనే ఆమె వద్దకు వెళ్ళి నమస్కరించి, మేడం మీరిక్కడికి ఎలా వచ్చారు, మిమ్మల్ని ఎలా అరెస్టు చేశారు అని అడిగాడు. అప్పుడు కలెక్టర్ చిరునవ్వు నవ్వి, అయ్యా నో ప్రాబ్లం, చిన్న అపార్థం అంతే అంది. దాంతో అతను కూడా సైలెంట్గా నిలబడ్డాడు. కలెక్టర్ పరిస్థితి చూస్తుంటే అతనికి ఏమీ అర్థం కావడం లేదు అన్న ఆయన ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఆ కానిస్టేబుల్ ఇంకో పోలీసుని పిలిచి, సార్ ఆమెను మీరు ఎందుకు అరెస్టు చేశారు? ఆమె ఎవరో తెలుసా? నేను సెల్యూట్ ఆమెకు ఎందుకు చేశానో తెలుసా? ఆమె కలెక్టర్ అన్నాడు. దాంతో అతను షాక్ అయ్యాడు. ఆ సమయంలో అక్కడ ఏం జరుగుతోందో ఆటో డ్రైవర్కి కూడా అర్థం కావడం లేదు. అప్పుడు కలెక్టర్ పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుళ్లందరినీ ఒకే చోట పిలిచి, మీ నగరంలో మీరు ఈ విధంగా పనిచేస్తే ఇక్కడి ప్రజలు మిమ్మల్ని ఎలా అనుకుంటారు అని కోపంగా అంది. బహుశా మీలాంటి పోలీసుల వల్లనే మొత్తం పోలీసు బృందానికి చెడ్డ పేరొస్తుంది.
ఇది ఈ ఆటో డ్రైవర్ తప్పు కాదు, కానీ ఇప్పటికీ మీరు అతని నుండి 2000 రూపాయలు అడుగుతున్నారు. రోజంతా కష్టపడినా 2000 వస్తుందో రాదో కూడా తెలీదు. కానీ మీరు ఏమీ చెయ్యకుండా కేవలం క్షణాల్లో అలాంటి కష్టజీవుల నుంచి 2000 తీసుకుని జేబులో పెట్టుకుంటారు. ట్రైనింగ్లో ఉన్నప్పుడు మీకు నేర్పింది ఇదేనా అని అడిగింది. నేను ఈ ఆటో డ్రైవర్తో రాకపోతే నాకు ఈ విషయాలన్నీ తెలిసేవి కాదు. అతన్ని అనవసరంగా జైల్లో పెట్టి ఉంటే జీవితం నాశనమయ్యేది. మీరు ఎంతమందితో ఈ పనులు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు చేస్తున్నది చాలా తప్పు అంది సీరియస్గా. ఆమె మాటలకు పోలీస్ స్టేషన్ మొత్తం భయాందోళన వాతావరణం నెలకొంది. ఆ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు ముందుకు సాగుతుంది. చివరకు కలెక్టర్తో అసభ్యంగా ప్రవర్తించిన పోలీసు ఉద్యోగం నుండి తొలగించాలని నిర్ధారణకొచ్చారు. అతడిని సస్పెండ్ చేసి శిక్ష విధించారు. పోలీసులు ఇంట్లో ఉండి ఇలాంటి డబ్బు సంపాదించేయాలని అనుకుంటారు, కానీ అది చాలా తప్పు అని గ్రహించాలి. పోలీసులున్నది ప్రజల రక్షణ కోసమని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.